ఓ సాధారణ ఛాయ్ వాలా నుంచి కోట్లాది మంది ఆరాధించే దేశ ప్రధానిగా మోదీ ఎదిగిన తీరు అద్భుతం. 1950 సెప్టెంబర్ 17న గుజరాత్లోని మెహసానా జిల్లా వాద్నగర్లో ఓ సాధారణ కుటుంబంలో జన్మించిన మోదీ చిన్నతనం నుంచే నాయకత్వ లక్షణాలు అలవర్చుకుని అంచెలంచెలుగా ఎదిగారు. 1971లో ఆర్ఎస్ఎస్లో ప్రచారక్గా చేరిన మోదీ 1987న గుజరాత్లో బీజేపీ ప్రధాన కార్యదర్శిగా బాధ్యతలు చేపట్టారు. తరువాత 2001 అక్టోబర్ 7న గుజరాత్ సీఎంగా తొలిసారి ప్రమాణ స్వీకారం చేసిన మోదీ 3 సార్లు ముఖ్యమంత్రిగా పనిచేశారు. 2014 మే 26న నరేంద్ర మోదీ భారతదేశ 15వ ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. ప్రధానమంత్రి హోదాలో నోట్ల రద్దు, జీఎస్టీ అమలు, అధికరణ 370 రద్దు, ట్రిపుల్ తలాక్ రద్దు, పౌరసత్వం సవరణ చట్టం సిఏఏ, జాతీయ పౌర జాబితా ఎన్ఆర్సీ అమలు వంటి సంచలన నిర్ణయాలు తీసుకుంటూ చరిత్ర తిరగరాశారు. ఉగ్రవాదం, నక్సలిజంపై ఉక్కుపాదం మోపుతూ దేశాన్ని అభివృద్ధి పదంలో నడిపిస్తూ ప్రపంచవ్యాప్తంగా భారత్ మార్కును చూపెట్టారు. ప్రపంచం మొత్తం భారత్కు బ్రహ్మరథం పడుతుందంటే దానికి కారణం మోదీ. అందుకే నేడు యావత్ భారత్ అంటోంది మరోసారి మన మోదీ సర్కార్.